Welcome back to our channel. Delhi సుల్తాన్లు క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుంచి పదిహేను వందల ఇరవై ఆరు వరకు ఢిల్లీని పరిపాలించారు. ఢిల్లీని ఐదు రాజవంశాలు పరిపాలించారు. ఒకటి బానిస వంశం, రెండు ఖిల్జీ వంశం, మూడు తుగ్లక్ వంశం, నాలుగు సయ్యద్ వంశం, ఐదు లోడీ వంశం. సమాధుల పితామహుడు అని ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఇక్తా విధానం భారతదేశంలో ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. కుతుబ్ మినార్ నిర్మాణమును పూర్తి చేసిన ఢిల్లీ సుల్తాను ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. చెంగిజ్ ఖాన్ ఏ ఢిల్లీ సుల్తాన్ కాలంలో భారతదేశంపై దాడి చేశాడు? ఆన్సర్ ఇల్టుట్మిష్. రాజధానిని లాహోర్ నుండి ఢిల్లీకి మార్పు చేసింది ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. నలభై మంది తురుష్క కులీన విధానమును ఏమని అంటారు? ఆన్సర్ చిహాల్ గని. నలభై మంది తురుష్క కులీన విధానమును ప్రవేశపెట్టిన ఢిల్లీ సుల్తాను ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఢిల్లీ సుల్తాన్ అయిన ఏకైక మహిళ ఎవరు? ఆన్సర్ రజియా సుల్తానా. మధ్యయుగ భారతదేశ ఉక్కు మనిషిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ బాల్బన్. బాల్బన్ అణిచివేసిన బందీపోటు దొంగలు ఎవరు? ఆన్సర్ మియోలు. అల్లావుద్దీన్ ఖిల్జీ కుతుబ్ మినార్ నిర్మించిన ప్రవేశ ద్వారం ఏది? ఆన్సర్ అలై దర్వాజా. ఢిల్లీలో ఖిల్జీ వంశ పాలనా కాలం? ఆన్సర్ క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై నుండి పదమూడు వందల ఇరవై వరకు. ఢిల్లీలో ఖిల్జీ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ జలాలుద్దీన్ ఖిల్జీ. జలాలుద్దీన్ ఖిల్జీ మేనల్లుడు ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. దక్షిణ భారతదేశంపై దండయాత్రకు వచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. మొత్తం ఢిల్లీ సుల్తానులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. అమీర్ ఖుస్రోకు గల బిరుదు? ఆన్సర్ భారతదేశ రామచిలుక.
గుజరాత్ దండయాత్రలో పట్టుబడిన రాణి ఎవరు? ఆన్సర్ కమలాదేవి. దక్షిణ భారతదేశ దండయాత్రలకు నేతృత్వం వహించింది ఎవరు? ఆన్సర్ మాలిక్ కపూర్. అల్లావుద్దీన్ ఖిల్జీ అనేక సైనిక విజయాలు చేకూర్చింది ఎవరు? Answer Malik Kafur. Thank you. Please do subscribe.